నమస్తే, విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. చాలామంది ఇంట్లో బుల్లి కృష్ణుడు అల్లరి చేస్తూ కేరింతలు కొడుతూ అందరినీ అలరించినప్పుడు తల్లిదండ్రులకి ఇంటిలిపాదికి ఎంత ఆనందంగా ఉంటుందో నాకు తెలుసు. ఇది నేను రాసి పాడిన పాట. ఈ పాట ప్రతి ఇంట్లో ఉన్న మువ్వగోపాలుడికి, తల్లిదండ్రులకి, తాతలు, అమ్మమ్మలు, నానమ్మలకి, శ్రీకృష్ణ భక్తులకి అంకితం. మా తోట, తోటలో పూలు చూస్తూ పాట వినండి మరి. చిన్నారి కృష్ణ చిన్ని నా కన్నా, సిరులు సంపద కన్నా నీ నవ్వే మిన్నా. చిన్నారి కృష్ణ చిన్ని నా కన్నా, సిరులు సంపద కన్నా నీ నవ్వే మిన్నా. జో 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 జోలా, జో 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 జోలా. నల్లని ఆకాశంలో తెల్లని చంద్రుడిలా, నింగిన మబ్బుల చాటున మెరిసే సూర్యుడిలా. నల్లని ఆకాశంలో తెల్లని చంద్రుడిలా, నింగిన మబ్బుల చాటున మెరిసే సూర్యుడిలా. కన్నా నీవేరా మా కన్నులకు వెలుగు, చిన్నారి నిన్ను చూడ ఆనందం కలుగు. జో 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 జోలా. బుడి బుడి నడకలకే పుడమి పులకించే, చిలక పలుకులకే మా మది పరవశించే. బుడి బుడి నడకలకే పుడమి పులకించే, చిలక పలుకులకే మా మది పరవశించే. ఇంతింతై అంతై నువ్వు రోజు ఎదగాలి, ప్రతిరోజు నీతో ఒక పండుగ జరగాలి. జో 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 జోలా. కన్నా నీ కోసం నే మొక్కిన దేవుళ్ళు ఇచ్చిన వరమేరా నీ మెత్తని కౌగిళ్ళు. కన్నా నీ కోసం నే మొక్కిన దేవుళ్ళు ఇచ్చిన వరమేరా నీ మెత్తని కౌగిళ్ళు, శతకోటి కాంతులతో మెరిసే నీ కళ్ళు, చూసిన నా మనసే ఇక తొక్కెను పరవళ్ళు. చిన్నారి కృష్ణ చిన్ని నాగన్న, సిరులు సంపద కన్నా నీ నవ్వే మిన్నా. జో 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 జోలా, జో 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 జోలా. మరి నా పాట మా తోట నచ్చింది అనుకుంటున్నాను. So please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. మరికొన్ని తోటలు, మంచి మంచి పూలు చూద్దాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.